గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచాక స్థానిక సంస్థలు, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్న సందర్భంగా ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమై అధికారంలో ఉన్నాం కాబట్టి ఎన్నికలలో ఓడిపోతే ప్రజల్లో చులకన అయిపోతాం, అవహేళన అయిపోతామని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీతో ప్రజలను మోసం చేయడానికి సిద్ధమైందని వంటేరు ప్రతాప్ రెడ్డి తెలిపారు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసం మరొకసారి ప్రజలను మోసం చేయడానికి ఊరికి ఇరవై రేషన్ కార్డు లిస్టు చేతులు దులుపుకుంటామంటే ఊరుకోబోమని వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే వరకు పోరాటం ఆగదని తెలిపారు. అందరికీ పరమాన్నాలు పెడతామని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ప్రజలకు పంగనామాలు పెడుతున్నారని వంటేరు ప్రతాప్ రెడ్డి ఎద్దేవా చేశారు.
తీసుకున్నటువంటి అప్లికేషన్లో పన్నెండు లక్షలు పెట్టుకుంటే లక్షలోపు రేషన్ కార్డులు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అది కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్లకు భయపడి ఎలక్షన్లకు ఓట్లు వేయరు. అధికారంలోకి ఉండి కూడా ఓడిపోతే ప్రజల్లో అవహేళన అయిపోతుందన్న భయంతో ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇది ప్రజలు ఎవ్వరు నమ్మట్లేదు. మా డిమాండ్ ఏంటంటే మీరు పన్నెండు లక్షలు ప్రజాపాలనలో తీసుకున్నారు, పన్నెండు లక్షల మందికి అప్లికేషన్ ఇవ్వండి, వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వండి. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పదకొండు లక్షల మందికి పెన్షన్ ఇవ్వాలి. అప్లికేషన్ పెట్టుకొని రెడీగా ఉన్నది మీ దగ్గర. ఆ ప్రజాపాలనలో పదకొండు వందల పదకొండు లక్షల మంది పెన్షన్ కోసం అడుగుతూ ఉన్నారు. మరి వాటిని కూడా వెంటనే పెన్షన్లు కూడా పదకొండు లక్షల మందికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అది కూడా మీరు ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల రూపాయలు ఓల్డేజ్ పెన్షన్ ఇవ్వాలి, ఆరు వేల రూపాయలు హ్యాండిక్యాప్ పెన్షన్ ఇవ్వాలి, మరి ఆ రెండు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు గ్రామాలల్లో రైతు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ప్రతి గ్రామంలో నూట యాభై నుంచి రెండు వందల మంది రైతులు ఉన్నారు. వాళ్ళ రుణమాఫీ కూడా వెంటనే ఐడెంటిఫై చేసి అధికారులను పెట్టండి, ఐడెంటిఫై చేయండి, వాళ్ళకు రుణమాఫీ కూడా రెండు లక్షల లెక్క చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ చేయకుండా మీరు గ్రామాలలోకి వస్తే రుణమాఫీ కానటువంటి రైతులు, రేషన్ కార్డు రానటువంటి కుటుంబాలు, అది పెన్షన్ రానటువంటి మహిళలు, వీళ్ళందరూ కూడా మీ మిమ్మల్ని బట్టలు చింపి ఊళ్ళలోకి రానియరని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఈ లోకల్ బాడీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని మీరు చేసే ప్రయత్నము మళ్ళీ ఒక్కసారి ప్రజల్ని వంచడమే, ప్రజల్ని మోసం చేయడమే. గతంలో అధికారంలోకి రావడానికి ఎన్ని హామీలు ఇచ్చిండ్రు మీరు? ఆరు గ్యారంటీలు ఎక్కడ వాయే, పదమూడు హామీలు ఎక్కడ వాయే, రైతు రుణమాఫీ ఎక్కడ వాయే, ఇవి ఎక్కడ కూడా చేయలేదు. ఎంపీ ఎలక్షన్లో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని ఎంపీలో లబ్ధి పొందిండ్రు. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా లబ్ధి పొందే కార్యక్రమాన్ని గ్రామాలలో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఓటు అడగాలనుకుంటే, మీ పార్టీ ప్రజలలోకి రావాలనుకుంటే ఇచ్చిన హామీలు అమలు చేయండి. అమలు చేసిన తర్వాతనే ఓట్లలోకి రావాలి. అదే కాకుండా బీసీలను కూడా మీరు మభ్యపెట్టిండ్రు. B C reservation fifty forty forty two percent చేస్తామని, fifty two percent forty two ఉన్నదాన్ని ఫిఫ్టీ టూ పర్సెంట్ చేస్తామని చెప్పి మాట్లాడిండ్రు. దాన్ని కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీకి చేయాలి. అది సాధ్యమా అసాధ్యమా అని ప్రక్కన పెట్టేసేసి ఎలక్షన్లలో ఓట్లు దండుకోవడానికి మాట్లాడిండ్రు. ఇలా ప్రజలు మిమ్మల్ని గ్రామాలకు వచ్చినప్పుడు తప్పకుండా నిలబెడతారు, నిలదీస్తారు, తరిమి కొడతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం కదా.